ఈనాటి రెవెన్యూ ఎంప్లాయీస్ అసోసియేషన్ మహబూబ్ నగర్ జిల్లా నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విచ్చేసిన మన రెవెన్యూ ఉద్యోగుల ఆశాజ్యోతి, అలాగే డైనమిక్ లీడర్, అంటే ఒక ట్రెస్సాని రెవెన్యూ ఉద్యోగులని ఈరోజు ఎన్నో రకాలుగా వారి యొక్క సమస్యని, ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న కృషివరుడు అన్న వంగ రవీందర్ రెడ్డి అన్న గారికి, అలాగే రామునికి తోడుగా లక్ష్మణునిగా పేరొందిన పాలమూరు ముద్దుబిడ్డ మా మహబూబ్ నగర్ జిల్లా వాసి అన్న గౌతమ్ కుమార్ అన్న గారికి స్వాగతం పలుకుతూ ఈనాటి ఈ యొక్క కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మా కలెక్టరేట్ ఏవో శంకర్ సార్ గారికి, అలాగే నూతనంగా ఎన్నుకోబడిన ట్రెసా అధ్యక్ష కార్యదర్శులు శ్రీ నరసింహరావు గారు, అలాగే ఖాలిద్ గారు, వారి కార్యవర్గ సహచరులందరికీ ఈనాటి సాయంకాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రెవెన్యూ అనేది రాష్ట్ర రాజకీయాల్లో కానీ ఒక ప్రభుత్వ ఫ్లాగ్షిప్ ప్రోగ్రాంలో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కానీ ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని ముందుండి నడిపించడంలో ఒకే ఒక్క మన డిపార్ట్మెంటు రెవెన్యూ డిపార్ట్మెంట్. ఎందుకంటే ఈ డిపార్ట్మెంట్లో మనం ఉద్యోగం చేయడం చాలా గర్వకారణంగా నేను ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఏ డిపార్ట్మెంట్ని లేని విధంగా ఈ డిపార్ట్మెంట్కి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. ఎందుకంటే పబ్లిక్ లోపల అందరికీ కూడా మనం దగ్గరగా ఉండి ప్రతి ఒక్క సమస్యను ఏ అర్జీ వచ్చినా కానీ అది ముందుగా వచ్చేది ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్కే వస్తుంది. అది పై స్థాయి నుంచి కానీ కింది స్థాయి అధికారి వరకు ఒక చిన్న సర్టిఫికేట్ కాడ నుంచి పుట్టబోయే బర్త్ సర్టిఫికేట్ నుంచి డెత్ సర్టిఫికేట్ వరకు కూడా అన్నీ కూడా దాంట్లో మనం భాగస్వామ్యం చేయడం ఈ యొక్క డిపార్ట్మెంట్కే చెల్లుతుందని నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. ముఖ్యంగా అన్న వంగ రవీంద్ర అన్న గురించి చెప్పాలంటే, నేను ఈ డిపార్ట్మెంట్లోకి వచ్చి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాల్లో చాలామందిని చూశాను నేను రెవెన్యూలో. అలాగే ఈ గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా వంగ రవీంద్ర అన్న, గౌతమ్ అన్న అంటే పోయినప్పుడు ఒక సమస్య పైన మనం ఏదైనా సెంట్రల్ యూనియన్ పోయినప్పుడు వాళ్ళు వారిని రిసీవ్ చేసుకోవడం కానీ వారి సమస్యల పట్ల స్పందించడం నేను చాలాసార్లు చూడడం జరిగింది. అలాగే ఏకకాలంలో నూట రెండు మంది ఆర్టీఓలుగా ప్రమోషన్ తీసుకున్న ఏకైక ఘనత ఎవరికి చెందుతుందంటే అది రవీంద్రన్నకు మాత్రమే చెందుతుంది. ఎందుకంటే ఆ రోజు సెంచరీ అనేది దాటాలనే ఒక కృత నిశ్చయంతో ఆర్టీఓ ప్రమోషన్ లోపల చాలా చొరవ తీసుకొని నూట రెండు మందిని ఏకకాలం లోపల డిప్యూటీ కలెక్టర్గా ప్రమోషన్ ఇప్పించిన ఘనత ఒక ట్రెసాకు మాత్రమే దక్కుతుందని ఈ సభాముఖంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. అన్న, ఈరోజు ఏదో చాలామంది కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ పైన ఏదో మాట్లాడుతున్నారు, ఎన్నో సమస్యలు ఉన్నాయి. అది అంటే నా మనవి ఏంటంటే స్టేట్ లెవెల్లో ఏముందో తెలియదు కానీ జిల్లాలో ఉన్న వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. రెవెన్యూలో ఒకరు ఒక ఒక టీం అని, రెవెన్యూలో ఇంకో టీం అని, ఈ విధంగా చాలా. ఎందుకంటే మనం మనలో ఉన్న ఉద్యోగుల పట్లనే తారతమ్యాలు అనేటివి చాలా వస్తున్నాయి. కాబట్టి అది మీరు స్టేట్ లెవెల్లో ఈ విషయాన్ని పరిష్కరించి ఈ రెవెన్యూ కొడుకునంతా కూడా రెవెన్యూ ఉద్యోగులు, నాకు రెవెన్యూ ఉద్యోగులు అంటేనే అభిమానం, రెవెన్యూ అంటేనే నా ప్రాణం. కాబట్టి మీరందరూ కూడా ఈ రెవెన్యూ పట్ల ఒక ఉద్యోగుల పట్ల ఒక నమ్మకమైన ఆత్మస్థైర్యాన్ని కల్పించాలని. ఎందుకంటే చాలామంది ఉద్యోగుల లోపల ఇప్పుడు చాలామంది కొంతమంది రావాలంటే ఒక రకంగా ఉన్నారు, కొంతమంది వస్తే ఏంటి అనే రకంగా చాలామంది వాళ్ళ లోపల ఆందోళన చెందుతున్నారు. కాబట్టి ఆ స్టేట్ స్టేట్లో ఉన్న ఇష్యూస్ ఏందో సామరస్యంగా పరిష్కరించి రెవెన్యూ ఉద్యోగులందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి రెవెన్యూ అంటే ఏంటో అనేది మనం స్టేట్ లెవెల్లో చూపించాలి. రెవెన్యూ ఉద్యోగులు అంటే ఏ విధంగా ఉంటారు అనేది మనం అందరం కూడా ఈ విధంగా ఉన్నారు. రెవెన్యూ అంటే రెవెన్యూ సంఘం అంటే ఈ విధంగా ఉంది. ఒక నాటి సంఘం ఏముంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఆ విధంగా ఈరోజు తెలంగాణలో కూడా రెవెన్యూ వ్యవస్థని పునరావృతం చేయాలని ఈ సభాముఖంగా నేను రవీందర్ అన్నని, గౌతమ్ అన్నని కూడా కోరుతున్నాను. అలాగే ఇప్పుడు వచ్చిన భూభారతికి సంబంధించి కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ పరిష్కరించాలి. ఇప్పుడు ఎన్నో మనకు అంటే పోయిన పూర్వవైభవాన్ని తీసుకురావాలని ఎంతో కృషి చేస్తున్నారు మన రెవెన్యూలో. కాబట్టి ఆ రెవెన్యూని పూర్వవైభవం తీసుకొచ్చి ఇంకా ఈ భూభారతిలో ఉన్న అమెండ్మెంట్స్ అన్ని కూడా చేసి కింది స్థాయిలో అందరికీ న్యాయం జరిగే విధంగా వీటన్నిటి కూడా చేయాలని ఈ సభాముఖంగా కోరుతున్నానన్న.
అలాగే ఈరోజు తహసీల్దార్లది రోజు మనం వాట్సాప్ గ్రూప్లో చూస్తున్నాం. వాళ్ళు రోదన ఎంత రోదన ఉందంటే ఎన్నో రోజుకు మెసేజ్లు వాళ్ళది వాళ్ళ నానా అవస్థలు పడుతున్నారు. ఇప్పటికీ ఎలక్షన్ ట్రాన్స్ఫర్స్ లేక ఆ సమస్యను త్వరితగతిన పరిష్కరించి వాళ్ళని వాళ్ళ ఉన్న స్వగ్రామానికి పంపిస్తే, మండలాలకు పంపిస్తే, ఇప్పుడు వాళ్ళు ఇన్ని సంవత్సరాలు సర్వీస్ చేసి ఒక మండలంలో ఏదో ఇల్లు కట్టుకొని భార్య పిల్లలతో కుటుంబ జీవితం గడుపుతూ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఎక్కడో అడవుల్లో కాదు మారుమూల ప్రాంతాల్లో వేస్తే వాళ్ళు ఎంత ఇప్పుడు ఇబ్బంది పడతారు. ఇప్పుడు మన ఉన్న వ్యవస్థలో రెవెన్యూ లోపల ఎంతో స్ట్రెస్కు గురై ఎంతో ఉద్యోగాలు చేస్తున్నాం. ఇప్పుడు ఆర్డర్ ఇస్తారు వాట్సాప్ లోపల, దాన్ని అప్పుడే ఇంప్లిమెంటేషన్ చేయాలి. వా అది ఒకప్పుడు ఉన్న వ్యవస్థనే బాగుంది. రెవెన్యూలో ఈ వాట్సాప్ రాకముందే బాగుంది. అప్పుడు ఏదో ఫ్యాక్స్ వస్తుండే, ఒక ఏదో లెటర్ వస్తుండే, ఆ లెటర్ వచ్చినాక దానికి సమాధానాన్ని రాసి పంపిస్తుంటుంది. ఇప్పుడు ఈ విధంగా రాను రాను రెవెన్యూ వ్యవస్థలో ఉన్న అరవై సంవత్సరాలు కాదు, ఇప్పుడు నలభై సంవత్సరాలకే వాడు పేషెంట్ అయ్యేటట్టున్నారు. కాబట్టి ఈ స్ట్రెస్ ఉన్న ఈ సమస్యలన్నీ కూడా పై ఉన్నత స్థాయికి తీసుకెళ్లి రెవెన్యూకి ఈ భారాన్ని తగ్గించాలని ఈ సభాముఖంగా నేను మీకు విన్నవించుకుంటున్నానన్న. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన నా రెవెన్యూ కుటుంబ సభ్యులందరికీ, వేదిక మీద ఉన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you అన్న.